అందరూ నమస్కారం. నేను మీ బోధ యాదగిరిరెడ్డి, తుక్కుగూడ మున్సిపాలిటీ కౌన్సిలర్ మరియు బీజేవైఎం రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంలో ఉందో, దాదాపుగా ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రచారంలో భాగంగా ఈ దేశంలో గత 10 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి అభివృద్ధి కావచ్చు, దేశం గర్వించదగ్గ మార్పులు కావచ్చు, అన్నీ జరుగుతూ ఉండి ఈరోజు భారతదేశం, యావత్ భారతదేశం మొత్తం నరేంద్ర మోడీ వెంట నడుస్తూ ఆయనకు మద్దతుగా ప్రతి ఒక్కరూ నిలుస్తున్నారు. ఇక్కడ ఈ యొక్క తెలంగాణలో ఏదైతే విష ప్రచారం జరుగుతూ ఉందో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విష ప్రచారం చేస్తూ ఉన్నదో, భారతదేశంలో డెవలప్మెంట్ విషయంలో భారతీయ జనతా పార్టీ మాట్లాడదు, ఒకటే దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారని మాట్లాడుతున్న కాంగ్రెస్ కుహానావాదులకు ఒకటే ఇక్కడి నుంచి తెలియజేస్తా ఉన్నాము. అభివృద్ధిలో ప్రపంచం తలదన్నే వినాదిగా, మామూలుగా కాదు, ప్రపంచ దేశాలు సైతం ఈసారి నిబ్బరబోయే పద్ధతిలో ఈరోజు భారతదేశం అభివృద్ధి జరుగుతూ ఉంది. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. మీ కళ్ళు మూసుకొని ఉంటే మేమేం చేయలేము. మీరు చేసినటువంటి అరాచకాలు, మీరు చేసినటువంటి తప్పుల వల్ల ఈరోజు దేశం ఎంతో వెనుకబడి ఉంటే, ఈ 10 సంవత్సరాలలో ఈ దేశంలో మారుతున్న పరిణామాలు మీరు తట్టుకోలేక ఏదైతే విష ప్రచారం చేస్తూ ఉన్నారో, మీకు అతి తొందరలో మీరు 8 రోజుల దగ్గర పడ్డాయి. ఏదైతే తప్పుడు మాటలు మాట్లాడిన అందరూ ఏడా ఉంటారో మీరు అక్కడనే ఉంటారని ఒక్కసారి తెలియజేస్తూ, అభివృద్ధి విషయంలో ఒక్కసారి మాట్లాడుకుందాం మనం. ఈ దేశంలో 2014కు ముందు, ఈ దేశంలో 2014కు ముందు దాదాపుగా జీడిపి 1.8 ట్రిలియన్ డాలర్లు ఉంటే ఈరోజు 3.7 ట్రిలియన్ డాలర్లకు పోయింది. ఒక్కసారి గమనించాలి, చదువుకుంటోళ్ళకి అర్థమవుతాయి ఇవన్నీ. ఈ ఒక్కసారి ఇది గమనించండి. అదేవిధంగా తలసరి జీడిపి ఏదైతే 78K ఉంటే ఈరోజు 115K. ఈరోజు జీడిపి, తలసరి జీడిపి విలువ అంతవరకు పెరగడం జరిగింది. ఆర్థిక వ్యవస్థ ఏదైతే ప్రపంచ దేశాల్లో ఆర్థిక వ్యవస్థలో మన భారతదేశం 10వ ర్యాంక్ ఉంటే ఈరోజు ప్రపంచ దేశాల్లో 5వ ర్యాంకు సాధించడం జరిగింది ఏదైతే ఈరోజు భారతదేశం. అదేవిధంగా ప్రపంచ దేశంలో ఎగుమతులు 2014కు ముందు 200 బిలియన్స్ ఉంటే ఈరోజు 750 బిలియన్స్. మీరు 70 సంవత్సరాల్లో చేసినదంతా దాదాపు 200 అయితే ఈరోజు ఈ 10 సంవత్సరాల గ్యాప్లోని 750 బిలియన్స్ ఎగుమతులను బయటికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మీ 60 సంవత్సరాల పరిపాలన మొత్తంలో దాదాపుగా మీరు మెట్రో సిటీలు మొత్తం అన్ని పట్టణాలలో దాదాపు 5 పట్టణాలలో మాత్రమే మెట్రో సిటీలు, మెట్రో ట్రైన్ మీరు వేస్తే ఈరోజు 20 మెట్రో సిటీలు చేసి మీ 20 యొక్క సిటీలలో ఈరోజు మెట్రో రైలు జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో నగరాల్లో కొత్త మెట్రో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఎయిర్పోర్ట్లు మీరు దాదాపు 70 సంవత్సరాల చరిత్ర మొత్తంలో దాదాపు 74 ఎయిర్పోర్ట్లు మీరు నిర్మిస్తే ఈ 10 సంవత్సరాలలో దాదాపు 152 ఎయిర్పోర్ట్లు నిర్మించడం జరిగింది. అదేవిధంగా గ్రామాలకు విద్యుత్తు మీరు మొత్తం 70 సంవత్సరాల భారత్లో దాదాపు మీరు 40% గ్రామాలకే విద్యుత్ అందిస్తే గత 10 సంవత్సరాలలో మొత్తం ఆ 40%ని 60% మించి ఈరోజు 100% గ్రామాలకు విద్యుత్ అందించిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఘనత ఒకసారి తెలియజేస్తా ఉన్నాం మీ నుంచి. అదేవిధంగా ఎయిమ్స్ హాస్పిటల్ మీరు 70 సంవత్సరాల చరిత్ర మొత్తంలో 7 ఎయిమ్స్ హాస్పిటల్ను నిర్మిస్తే ఈ రోజు ఆ ఎయిమ్స్ హాస్పిటల్ 22కు పెరగడం జరిగింది. అదేవిధంగా ఇంకా చాలా ఎయిమ్స్ హాస్పిటల్ దాదాపు శంకుస్థాపన చేసిన ఎయిమ్స్ హాస్పిటల్ ఉన్నాయని మేము ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా యూనికార్న్స్ ఏదైతే మీరు 1% ఆ రోజు ఒకటి ఉంటే ఈరోజు 114 పెరగడం జరిగింది. అదేవిధంగా ఇంటర్నెట్ వేగం ఏదైతే మీరు ఎక్కిరిస్తూ మాట్లాడారు కదా, ఇంటర్నెట్ వేగం ఈరోజు 25% మీ 75 సంవత్సరాల్లో 25% ఉన్న ఇంటర్నెట్ వేగం ఈరోజు 93%కి పెరిగింది. మీరు గమనించాలి ఇవన్నీ తెలియకుండా ఆడ కూర్చొని ఈ టీవీ ముంగట ఆ టీవీ ముంగట కూర్చొని మాట్లాడితే నడవదు. ఈరోజు భారతదేశం ఎంత అభివృద్ధి చెందుతుందో ఒక్కసారి తెలియనికి ఇవన్నీ చెప్తా ఉన్నాం. అదేవిధంగా వైద్య కళాశాలలు, మెడికల్ కళాశాలలు ఈరోజు దాదాపు 70 సంవత్సరాలు 75 సంవత్సరాల మొత్తంలో మీరు 387 మెడికల్ కాలేజీలు నిర్మిస్తే ఈరోజు ఈ 10 సంవత్సరాలలో మొత్తం ఈరోజు ఉన్న మెడికల్ కాలేజీలో 660 మెడికల్ కాలేజీలు అయినాయి. ఇవన్నీ ఎట్లయినా ఒకసారి ఆలోచన చేయండి. ఎంత నిబద్ధతతోటి పనిచేస్తే ఇవన్నీ సాధ్యమవుతాయి ఒకసారి గమనించాలి. ప్రతి ఒక్కరికి ఆలోచన చేయాలి ఇవన్నీ. అదేవిధంగా డిజిటల్ లావాదేవీలు ఆ రోజున్న పరిస్థితుల్లో డిజిటల్ లావాదేవీలు డిమానిటైజేషన్ చేసిన తర్వాత డిజిటల్ లావాదేవీలు చేస్తే ఇదే చిదంబరం, ఇదే రాహుల్ గాంధీ ఈ దేశంలో ఇంటర్నెట్ లేదు, ఈ దేశంలో డిజిటల్ కష్టం అని ఎక్కిరించిన వీళ్లకు ఈరోజు ప్రతి ఒక్కరు కూరగాయలు అమ్ముకుంటోళ్ళు, గంగెద్దులు ఆడించుకుంటోళ్ళు, చివరకు అడుక్కునే వాళ్ళకి ఈరోజు ఏదైతే డిజిటల్ పేమెంట్స్ చేస్తూ ఉన్నారో ఒక్కసారి వాళ్ళని చూసి మీరు షేమ్గా ఫీల్ కండి. వీటన్నిటిని ఏదైతే భారతదేశంలో అభివృద్ధి చెందుతుంటే మీ కళ్ళు ఓర్వక ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా. ఈరోజు ఆ డబ్బంతా ఈరోజు ప్రతిరోజు ఇలాంటి చిన్న చిన్న ట్రాన్సాక్షన్ జరిగి అలా వేల కోట్ల రూపాయలు భారతదేశం తన ఒక నల్లధనం నుంచి తెల్లధనంగా మారడం జరిగింది. వీటిని గమనించండి మీరు. ఈ విడిచిపెట్టేసి ఎంతసేపు మీరు విష ప్రచారం చేస్తే ఇక్కడ నడిచే పరిస్థితి లేదు. అదేవిధంగా ఐఐటీలు దాదాపు మీరు 16 నుండి ఈరోజు 23 ఐఐటీలకు పెంచడం జరిగింది. అదేవిధంగా జాతీయ రహదారులు మీరు మొత్తంలో దాదాపు 70 సంవత్సరాల చరిత్రలో 53,700 రహదారులు మీరు ఈ రోజు ఉంటే కిలోమీటర్లు ఉంటే ఈరోజు లక్ష చిల్లర రహదారులు ఈరోజు లక్ష చిల్లర కిలోమీటర్ల రహదారులు ఈరోజు వేయడం జరిగింది. అదేవిధంగా మీరు రైల్వేలు, కొత్త రైల్వేలు మీరు రైల్వే పొడవు మీరు ఆ రోజున్న కాలంలో మొత్తం 50,000 ఉంటే 1,00,000 కిలోమీటర్లకు ఈరోజు రైల్వే అనేక రైల్వేలు కొత్త కొత్త రైలు గిన ఈరోజు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వైద్య సౌకర్యం, మీరు ఆ రోజున్న పరిస్థితుల్లో 40%, దాదాపు 40% ఉన్న మన విద్యుత్ రంగాన్ని ఈరోజు 100%కి పెంచడం జరిగింది. అదేవిధంగా ఆర్టికల్ 370 రద్దు చేస్తూ ఉంటే మొత్తం దేశం మొత్తం అల్లకల్లోలమవుతుంది, ఈ దేశంలో అనేక దాడులు జరుగుతాయని చెప్పిన ప్రతి ఒక్కరికి 370 ఆర్టికల్ను 10 నిమిషాలలో పార్లమెంట్లో 10 నిమిషాలలో ఎక్కడ ఒక్క సంఘటన అయినా జరగకుండా 370 ఆర్టికల్ను రద్దు చేసి కాశ్మీర్ను భారతదేశంలో కలిపినటువంటి ఘనత ఈ భారతదేశ చరిత్రలో భారతీయ జనతా పార్టీది. అదేవిధంగా నరేంద్ర మోడీ పరిపాలన మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. మీకు చేతగాలే ఈ పనులన్నీ, ఈ దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఈ దేశాన్ని నాశనం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మళ్ళీ ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మీద, అదేవిధంగా నరేంద్ర మోడీ మీద విష ప్రచారం చేస్తూ ఉంటే ఎవడు కూడా చూస్తూ జాగ్రత్తగా, ఎవడన్నా నోరు జారి నరేంద్ర మోడీ గారి గురించి ఒక్క మాట అయినా తప్పు మాట్లాడితే నాలుక చీరేస్తామని ఇక్కడ నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం మేము. అదేవిధంగా ఇక్కడ నుంచి ఏదైతే మొబైల్ తయారీ దాదాపుగా 5 కోట్ల మొబైల్ తయారీ మనం అప్పుడు మీ 70 సంవత్సరాల చరిత్రలో మొత్తం చేస్తే ఈరోజు 31 కోట్లు ఆ మొబైల్ తయారీ రంగంలో ఈరోజు భారతదేశం ముందుకు దూసుకుపోతా ఉంది. అదేవిధంగా ట్రిపుల్ తలాక్ను మైనార్టీలను అడ్డం పెట్టుకొని ఓట్లు అడుకొని ఇన్ని సంవత్సరాల మీద అయితే పరిపాలన చేసిర్రో మైనారిటీలకు ఏం చేయలే మీరు. ఈ దేశంలో మైనార్టీలను, హిందువులను ముస్లింల పేరుతో దాడి చేసి మత రాజకీయం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశాన్ని విడదీసింది కాంగ్రెస్ పార్టీ, ఈ దేశాన్ని ముక్కలు చేసింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఈరోజు దొంగ నాటకాలు ఆడుతూ మైనార్టీలకు మేము అది చేస్తాం ఇది చేస్తామని చేసి మైనార్టీలకు మీరు ఏం చేయలేదు. మైనార్టీ మహిళలకు నరేంద్ర మోడీ ట్రిపుల్ తలాక్ను రద్దు చేసి వాళ్ళ యొక్క కుటుంబాలలో ఎన్నో కుటుంబాలు విడిపోకుండా కాపాడిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. మీరు వీటన్నిటిని మర్చిపోయి మీరు ఏదైతే అంటారు కదా మనము దయ్యాలు వేదాలు వల్లించినాయి అన్నట్టు మాట్లాడితే ఎవరికైనా నమ్మరు ఇక్కడ. వీటన్నిటిని గమనించాలి. అదేవిధంగా ఈరోజు దేశంలో రక్షణ ఎగుమతులు మీరు ఆ రోజు ఉన్న పరిస్థితిలో 16,000 కోట్ల రక్షణ ఎగుమతులు చేస్తే మొత్తం 70 సంవత్సరాలలో ఈరోజు 1,00,000 కోట్ల రక్షణ ఎగుమతులు ఈరోజు భారతదేశం నుంచి వేరే దేశాలకు పంపించడం జరుగుతుంది. ఇది గమనించండి మీరు. అదేవిధంగా భారతదేశంలో టెర్రరిస్టులు దాడులకు ఎక్కడి నుంచి ఎక్కడ బాంబు పేలుతుందో తెలియదు. 2014 ముందు ఏడకు గోకుల్ చాట్ దగ్గర వెళ్తుందా, సాయిబాబా గుడి దగ్గర వెళ్తుందా, ఇంకో గుడి దగ్గర వెళ్తుందా, ఇంకో దగ్గర వెళ్తుందా తెలియదు. అలాంటి భయప్రాంతుల్లో బతికినటువంటి రోజులు ఆ రోజు. ఈ రోజు ఎక్కడైనా ఉగ్రవాదులు ఇక్కడనే కాదు, కాశ్మీర్ మొత్తం మాదన్న తానే ఈరోజు ట్రిపుల్ తలాక్ ఏదైతే 370 ఆర్టికల్ ఎత్తేసి కాశ్మీర్లో ఈరోజు వ్యాపారం చేసుకునేటటువంటి చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పేదలకు ఉచిత రేషన్ దాదాపుగా ఇప్పుడు కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉచిత రేషన్ ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీది, ఇది బీజేపీ ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కరోనా వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం తల్లడిల్లుతూ ఉంటే ఏ ఒక్కడిగినా ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఒకరికొకరు సాయం చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే భారతదేశం తన సొంతంగా నిలబడి ఒక కరోనాకు మందు కనుగొని ఈ యొక్క మందును ప్రపంచ దేశాలకు అందించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ ప్రభుత్వం దాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఒక్కడిగినా ముంగటికి రాలేదు, ఒక్కడిగినా ఆ రోజు సాయం చేయడానికి ఎవడు ముంగట రాలేదు. అయినప్పటికీ ఎన్నో రోగాలు ఇంతకు ముందుకు వచ్చినప్పటికీ ఎక్కడికైనా వ్యాక్సిన్ తయారు చేయలేదు ఈ దేశంలో. ఇంత పెద్ద ప్రపంచం మొత్తం వణికించినటువంటి కరోనాకు వ్యాక్సిన్ కనుగొన్న ఘనత భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం దాన్ని తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఏంటంటే, ఈ దేశంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఆ రోజు భారతదేశాన్ని మత ప్రాతిపదికన విడదీసి ఈరోజు మళ్ళా కళ్ళు బొల్లు మాటలు చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ 1947లో ఈ యొక్క దేశాన్ని ముక్కలు చేసి పాకిస్తాన్లో మొత్తం ముస్లింలు ఉండాలి, భారతదేశంలో మొత్తం హిందువులు ఉండాలని చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మళ్ళా ఈ దేశంలో ముస్లింల కోసం మా పార్టీ ముస్లిం పార్టీ, ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వాలి, ముస్లింలకు అది చేయాలి, ముస్లింలకు ఇది చేయాలని చెప్తా ఉన్నారు కదా. మీకు ఇంతనన్నా అలా ఉన్న ఆ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని అడుగుతా ఉన్నాను నేను, మీకు సిగ్గు శరం ఏమన్నా ఉంటే వాళ్ళని నిలదీయండి. ఎందుకు రాయాల భారతదేశంలో ఈ దేశంలో దేశాన్ని ముక్కలు చేసి ఆ రోజున్న పరిస్థితుల్లో హిందువులందరూ భారతదేశంలో ఉండాలి, ముస్లింలందరూ ఏదైతే పాకిస్తాన్లో ఉండాలని విడదీసిరో మళ్ళీ ఈ దేశంలో ఇప్పుడు ముస్లింల కోసం ఎందుకు మాట్లాడుతున్నారని ఒక్క మాట అడగండి. ముస్లింల కోసం మేము చేయడం తప్పు పడతలేము. ఈ దేశంలో ఉన్న హిందువులను, ఈ యొక్క హిందువులను 80%, 85% ఉన్న హిందువులను నిట్ట నిలువ ముంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, ఏమని మాట్లాడతాడు? ఆయనకంట భక్తి గుండెల్లో ఉండాలంట, దేవుడు గుడిలో ఉండాలంట. అయ్యా రేవంత్ రెడ్డి, నీవు చెప్పినటువంటి నీతులు, నువ్వు చెప్పినటువంటి మాటలు ఎక్కడ అంటే చేతలలో పాటించు. నువ్వు మొన్న ఇఫ్తార్ విందుకు పోతే టోపీ పెట్టుకొని అంత పెట్టుకొని వాళ్ళ ముంగట పోయి ముబారక్ అని చెప్తున్నావు. సిగ్గు శరం ఉండాలి నీకు. వాళ్ళకి చెప్పడం తప్పంటలేం. అదే నువ్వు ఇఫ్తార్ విందుకు పోయినప్పుడు మన నీకు భక్తి గుండెలలో ఉండాలి, టోపీ ఎందుకు నెత్తి మీదకి వచ్చిందని అడుగుతా ఉన్నాం. టోపీ ఎందుకు నెత్తి మీదకి వచ్చింది, నీకు ఆ వేషధారణ ఎందుకని అడుగుతా ఉన్నాం. అదే నువ్వు రాముల వారి కళ్యాణం అయితే కళ్యాణానికి బట్టలు తీసిపోయే తెలివి మీకు లేదు. హిందువులారా సిగ్గుపడండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాడు ప్రతి ఒక్కరు సిగ్గుపడండి. రాముల వారి కళ్యాణం అవుతుంటే అక్కడ పోయి తలవాళ్ళు ఇచ్చి బట్టలు ఇచ్చే సాంప్రదాయం ఈ యొక్క రాష్ట్రాన్ని, ఈ యొక్క దేశాన్ని ఉంది. అక్కడ పోయి నీకు చేత కాదు, ఇఫ్తార్ విందులలో పోయి నువ్వు పోయి టోపీ పెట్టుకొని ఇవన్నీ పెట్టుకుంటే నీ భక్తి అప్పుడు మరి గుండెలలో ఉండాలి, నెత్తి మీదకి ఎందుకు వచ్చింది? రేవంత్ రెడ్డి, నీ యొక్క దేశభక్తి ఏమైంది నీకు? ఈరోజు స్వార్థం కోసం దేశభక్తిని మర్చిపోయినావంటే నీ అంత మూర్ఖుడు ఇంకోడు ఉన్నాడని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఏమంటాడు రేవంత్ రెడ్డి? యుద్ధం ప్రకటిస్తున్నాడంట మోడీ మీద. మోడీ మీద యుద్ధం ప్రకటించిన వాళ్ళందరూ గాజులు వేసుకొని కూసురు. నువ్వు గిన రేపు పద్యం నీ పరిస్థితి అదే. ఎందుకు చెప్తున్నాను? అహంకారంతో చెప్తలేని మాటలు. ధర్మంగా పరిపాలన చేసేటోని మీద, ధర్మంగా రాజ్యాన్ని నడిపేటోని మీద ఏదైతే నువ్వు అవాకులు చివాకులు చేసి తప్పుడు మాటలు మాట్లాడుతా ఉన్నావు రేవంత్ రెడ్డి, అతి తొందరలో నీ కాలం దగ్గర పడ్డది. నువ్వు జాగ్రత్త. నువ్వు ప్రజలు నిన్నేదో కావాలని సీఎం చేయలేదు, కాంగ్రెస్ పార్టీ గెలవాలని ప్రజలు ఓట్లు వేయలేదు. ఆ రోజున్న పరిస్థితిలో ఏదైతే విర్రవీగుతుండో కేసీఆర్, ఆ కేసీఆర్ను గద్దె దింపాలి ఎట్లనన్నా అని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి అందరికీ ఓటేసిరో వాళ్ళ నమ్మకాలన్నీ ఏమైనా రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఈ గ్రూప్లలో పెడతారు కదా, సిగ్గు శరం లేకుండా ఒకడొకడు చిల్లర చిల్లర ఎవరో సింగం లేక మాటలు మాట్లాడి ఆ మెసేజ్ ఈ మెసేజ్లు పెడతారుగా, ఏమైనా మీ 6 గ్యారంటీలు అని అడుగుతా ఉన్నాం. పేదలను మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు కదా, ఏమైనా మీ 6 గ్యారంటీలు ఓటు పెడతా ఉంటారు రోజు ఇలా. ఆ ప్రజాక్షేత్రంలోకి రండి, మీరు చూసుకుందాం. 4 ఓట్లు వాడ ఎవరికి మీరు చేసే తప్పులకు, మీరు చేసే మాట్లాడలకు, తప్పుడు మాటలు మాట్లాడకు ప్రజాక్షేత్రంలో వచ్చి కొట్లాడండి. మీకు చేతనైతే, ఒక్కరికన్నా చేత కాదు. ప్రజాక్షేత్రంలో రండి, 4 ఓట్లు కూడా ఎవరికి గినా ఆడిగినా ప్రతి ఒక్కడిగినా మెసేజ్లు పెడతారు ఇలా. ప్రతి ఒక్కడిగినా కరెక్ట్ మెసేజ్ పెట్టండి, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, ఇప్పటికైనా గినా కాంగ్రెస్ పార్టీ నిలదీయండి. ఎందుకు మీ ఇల్లున్న వాళ్ళందరూ అడుగుతున్నా హిందువులను అడగండి, రేవంత్ రెడ్డిని ఎందుకు భద్రాచలం పోయి రాముల వారికి బట్టలు ఇవ్వలేదు? చీమునెత్తురు లేదా మీకు? వానికి పోయి ఇఫ్తార్ విందు తినిపిస్తూ ఉంటాడు, తినిపియని సంతోషం. మీకెందుకు వస్తలేరు వాళ్ళు అంటున్నా నేను. ఎవడన్నా వచ్చి ఇఫ్తార్ విందుకు అయ్యిండా? ఈరోజు అదే హైదరాబాద్లో ఏదైతే ఓవైసీ వినబడుతుండో, ఓవైసీ మాకు వ్యతిరేకం అని చెప్పిండో, ఓవైసీ వినబడితే ఇదే ఏదైతే మన ఓల్డ్ సిటీలో ఉన్న మన ఏదైతే అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఏకమైనరు. ఈరోజు మీకెందుకు వస్తలేదు అంటున్నా నేను. ఫిరోజ్ ఖాన్ ఏదైతే ఉన్నాడో, ఫిరోజ్ ఖాన్ అనే వ్యక్తి ఏదైతే ఓవైసీ మీద యుద్ధం చేస్తూ ఉన్నాడో, కానీ ఈరోజు ఓవైసీకి ఫిరోజ్ ఖాన్ ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఎందుకు ప్రచారం చేస్తూ ఉన్నాడు? ఒక ముస్లిం పడితే ముస్లింకి ప్రచారం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళకి మద్దతు తెలుపుతా ఉంటే హిందువులందరికీ సిగ్గుశరం లేదా అని అడుగుతా ఉన్నాను నేను ఇక్కడ నుంచి. ఏమైంది మీకు? ఎందుకు వాళ్ళ బలాన్ని వాళ్ళు చూపించుకుంటున్నప్పుడు మనకందరికీ ఈయన లేదా అని అడుగుతా. లేకపోతే ఒకవేళ గిన మీకు అందరికీ ఇదే దమ్ముంటే కాంగ్రెస్ పార్టీని ఫస్ట్ విలువలను మార్చమని చెప్పండి. మా పార్టీ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పార్టీ అంటుంటే మీరు గాజులు వేసుకొని కూర్చురా అని అడుగుతా ఉన్నాను నేను. నిలదీయండి రేవంత్ రెడ్డి, నిలదీయండి. నువ్వు ఇఫ్తార్ విందు పోతావు ఎందుకు? రాముల వారికి మీరు కళ్యాణానికి ఎందుకు పోవు? నువ్వు బట్టలు ఎందుకు ఏమని నిలదీయండి. ఇది చేతగాక ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వల్లనే ఈ దేశం మొత్తం ఇలా ముక్కలు చేయబడింది. ఈరోజు భారతదేశంలో అభివృద్ధి చెందుతుంటే కళ్ళోరుస్తలేవు. మీకు ఎక్కడైనా మీరు గుర్తుపెట్టుకోర్రి, మీకు ఎక్కడైనా భవిష్యత్తు లేదు. నాయకులకు ఇప్పుడే చెప్తున్నాను నేను, మీరు మారి ఒకవేళ ఈ దేశ సంస్కృతులను సాంప్రదాయాలను కాపాడి ఈ దేశం యొక్క మనుగడను కాపాడే స్థితి అయితే మీరు రేపు పొద్దుగాల భవిష్యత్తులో రాజకీయం చేయగలుగుతారు. ఈ దొంగ మాటలు చెప్పి, ఈ దొంగ కబుర్లు చెప్పి, ఈ మతాల మీద చిచ్చు పెట్టి ఎవ్వడు ఇలా భారతీయ జనతా పార్టీ కాదు మతాలలో చిచ్చు పెట్టేది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మత ప్రాతిపదికన ఈ దేశాన్ని విడదీసి ఈ రోజు మళ్ళా వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తారంట. ఎవనయ్యా సొమ్మిస్తావు నువ్వు అంటున్నా నేను. నీ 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 ఇంట్లోకి వెళ్ళి వంచి ఏమన్నా వంచిస్తే సిగ్గుశరం లేదా ఈ మాటలు మాట్లాడేటప్పుడు? ఆ రోజు పార్టీ, అరే మా పార్టీ ఈ దేశాన్ని ముక్కలు చేసినాము, ఈ దేశాన్ని మళ్ళీ ఇంకెన్ని ముక్కలు చేద్దాము, ఈ మనకు రేపు పొద్దుగల మన తరాలు మనం క్షమించాయనేది తెలివి లేదా అని అడుగుతా ఉన్నాను ఇక్కడ నుంచి. జాగ్రత్తగా ఉండండి, ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నాను. దాదాపు ఇప్పటికే అందరూ ఖరారైపోయారు ఈ దేశంలో మరొకసారి నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయనికే కృతనిశ్చయులై ఉన్నారు. కానీ యువకులకు ఒకటి తెలియజేస్తా ఉన్నాను, వీళ్ళు చెప్పే కల్లుబొల్లు మాటలు నమ్మకుండా ఈ దేశాన్ని ఎవరు అభివృద్ధి చేయగలుగుతారు, ఎవరు నాశనం చేసిర్రు ప్రతి ఒక్కరికి తెలుసు మీకు. వీరికి గుణపాఠం చెప్పి యువకులారా ఒక్కటి ఆలోచన చేయండి, ఈ తరాన్ని మనది కాదు, రేపు వచ్చే తరానికి మంచి భవిష్యత్తు కావాలంటే ఇలాంటి రాక్షసులను ప్రతి ఒక్కరిని తరిమి తరిమి కొట్టాల్సిన పని ఉందని చెప్పేసి ఇక్కడ నుంచి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి భారతీయ జనతా పార్టీకి ఓటేసి ఈ యొక్క దేశాన్ని పూర్వ వైభవ స్థితికి తీసుకెళ్లే నరేంద్ర మోడీ గారిని మనము దాదాపుగా మళ్ళా మూడోసారి ప్రధానమంత్రిని చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉందని తెలియజేస్తూ, ఎట్లనైనా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సార్ ప్రధానమంత్రి అవుతాడు, కానీ మన లక్ష్యం అది కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ మార్చేటట్టు ఈ యొక్క మొత్తం ఏదైతే దొంగ చట్టాలను చేసి ఇలా పెట్టిర్రో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ దేశం మీద దాడులు చేసినటువంటి తుగ్లక్లది, ఏదైతే మొఘళ్ళది, అలా పాఠాలు పాఠ్యాంశంలో పెట్టి ఈ దేశం కాపాడినటువంటి శివాజీ మహారాజ్ది, ఎక్కడైతే ఛత్రపతి శివాజీది కానీ, భగత్ సింగ్ది కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి కానీ కథలు లేకుండా చేసినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది. మళ్ళా మనకు మన స్వతంత్ర సమరయోధుల పాఠాలు మొత్తం మనం నేర్చుకోవాలన్నా, ఈ దేశ సంస్కృతి కాపాడాలన్నా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావడమే కాదు, 400 సీట్లు రావాల్సిన అవసరం ఉందని మీ అందరితో తెలియజేస్తూ, ఈ యొక్క 400 సీట్లు వచ్చినాయనుకో, వీడు ప్రతి ఒక్కడు ఈ దేశంలో ప్రతి ఒక్కడిగిన మన కిందికి వస్తాడని నేను తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని వేడుకుంటా ఉన్నాము. దయచేసి అందరిగిన భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి మనం ప్రధానమంత్రిని చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా చేవెళ్ళ పార్లమెంట్లో 100% మన కొండా విశ్వేశ్వరరెడ్డి అన్న గెలుస్తున్నాడు. అత్యధిక మెజార్టీతోటి మనం అందరం కష్టపడి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి విశ్వేశ్వరరెడ్డి అన్న గెలిపించవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.